బొగ్గు గనులను ప్రైవేటు వాళ్లకు అమ్మకానికి పెట్టడం జరిగింది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. తర్వాత బొగ్గు గనుల దాని మీద మోడీ, భారత ప్రధాని గారు నోరు విప్పట్లేదు. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి ఒక వరం లాంటి బొగ్గు గని ప్రాంతాన్ని ఈరోజు పెట్టుబడిదారులకు, ఆదాని అంబానీలకు సంబంధించిన కంపెనీలకు కట్టబెట్టడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీన్ని తక్షణం ఆపాలి, అమ్మకాలు ఆపాలి. ఆ బొగ్గు గనులు మొత్తం కూడా సింగరేణికి అప్పజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సింగరేణి యొక్క ఆదాయం సంవత్సరానికి 3,500-4 వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తూ ఉంది. కార్మికులకు తీవ్రమైనటువంటి పని భారం పెంచి ఈరోజు ఈ రకమైన కార్మికుల వేతనాలు పెంచకుండా, వాళ్ళకు రావాల్సినటువంటి రాయితీలు ఇవ్వకుండా బొగ్గు గనులు మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడానికి, పెట్టుబడిదారులకు అమ్మడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకున్నది. దీన్ని వెంటనే ఉపసంహరించాలి, సింగరేణికి అప్పచెప్పాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ రేపు 28వ తారీఖు రోజు జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ప్రదర్శన ధర్నా కార్యక్రమం జరగబోతా ఉంది. బొగ్గు గనులను లేదా ఇంకా ఇతర అంశాలు అన్నింటినీ కూడా బీజేపీ ప్రభుత్వం వచ్చి రాగానే 15 రోజుల్లోనే డీజిల్, పెట్రోల్ రేట్లు పెంచడం అనేటువంటి జరిగింది. నీటు పరీక్ష ఏదైతే లీకేజ్ జరిగి లక్షలాది 24 లక్షల మంది విద్యార్థులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. దాని గురించి పట్టించుకోవట్లేదు. ఈరోజు ఏదైతే బాగా నడుస్తున్నటువంటి, లాభాలతో నడుస్తున్నటువంటి ఈ సింగరేణి బొగ్గు గనులను ప్రైవేటు వాళ్ళకు అమ్మడానికి ప్రయత్నం చేస్తుంది. ఇట్లాంటి కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక మోడీ ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక జరగాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రం అంతా, భారతదేశం అంతా కూడా దీని మీద పెద్ద ఎత్తున పోరాటం జరుగుతూ ఉంది. ఈ పోరాటంలో కార్మికులు, రైతులు, కూలీలు, విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి సిపిఎం జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తాం.